కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అంతా ఓటర్ లిస్టులో అక్రమాలు అనే అంశం చుట్టూనే తిరుగుతోంది. దాని మీద అటు తెలుగుదేశం పార్టీ బృందం ఢిల్లీ లెవెల్లో వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. వాళ్ళ మీడియా దీని మీద వ్యతిరేక వార్తలు రాస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని. వాళ్ళ పార్టీ అయితే దీని మీద రోజు ఏదో ఒక కార్యక్రమం, ఏదో ఒక సమావేశం పెడుతూ ఉన్నారు. మరొక వైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారి టీం ప్లస్ ఆయన హయాంలో ఉన్నప్పుడు చేర్పించిన దొంగ ఓట్లు దీని మీద కూడా ఎన్నికల కమిషన్ కలుస్తూ ఉన్నారు. వాళ్ళ ఆధారాలతో సహా సమర్పిస్తూ ఉన్నారు. మళ్ళీ తాజాగా నిన్న కూడా మంత్రి జోగి రమేష్ గారు, ఆయన వేణుగోపాల్, చెల్లుబోయిన వేణుగోపాల్ గారు, మరికొందరు టీం వెళ్ళి ఎన్నికల కమిషన్కి మళ్ళీ ఫిర్యాదు చేశారు. ఇప్పుడు వరుస పెట్టి వీళ్ళు టూ త్రీ టైమ్స్. ఏంటా ఫిర్యాదు? చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం, ఆ చంద్రబాబు నాయుడు గారికి ఏమంటారు ఆ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు వీళ్ళు తెలంగాణలో ఉన్నారు, హైదరాబాద్లో వాళ్ళు ఓటు హక్కు ఉంది, మొన్న ఓటు కూడా అక్కడ వేశారు. వాళ్ళు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసి ఇక్కడ ఓటు వేయడం కోసం, ఇక్కడ ఓటు ఏమంటారు లేని వాళ్ళు మళ్ళీ నమోదు చేసుకునే ప్రయత్నం, అక్కడ ఓటు ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ కానీ ఓటేసి రావడం కోసం వేయడం కోసం వస్తూ ఉన్నారు. కాబట్టి వాటిని అడ్డుకట్ట వేయండి, ఒక వ్యక్తికి ఒకే దగ్గరే ఓటు ఉండాలి. తెలంగాణలోను ప్లస్ ఆంధ్రప్రదేశ్లోను ఓటు హక్కు ఉన్న వాళ్ళు కొంచెం అటు ఇటు ఐదు లక్షల మంది ఉన్నారట. అవన్నీ కనుక ఓట్లు సమర్పించారు ఆధారాలన్నీ, వీటి మీద చర్యలు తీసుకోకపోతే ప్రజాస్వామ్యానికే ప్రమాదం అని. సో అధికార వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం చేతకాక చంద్రబాబు నాయుడు గారు దొడ్డిదారిన తెలంగాణ నుంచి కూడా వాళ్ళని తెచ్చుకుంటూ ఉన్నారు. అటువంటివి ఎంకరేజ్ చేస్తే, అటువంటి వాటికి అడ్డుకట్ట వేయకపోతే ప్రజాస్వామ్యానికి ఇవి ఒక డేంజర్ బెల్స్ లాగా ఉంటాయి అన్నది వాళ్ళ వర్షన్. దానికి ప్రతిగా వాళ్ళు సాక్ష్యాలు కూడా చూపెడుతున్నారు. మొన్న మనం మొన్న మనం మాటలు మాట్లాడుకున్నాం, హైదరాబాద్లో కూకట్పల్లి లాంటి చోట్ల అండ్ ఏమంటారు మియాపూర్ దగ్గర విజ్ఞాన్ స్కూల్లో అయితే స్కూల్లోనే బోర్డు పెట్టారు, ఏపీలో ఓటు హక్కు కావాలా వచ్చి నమోదు చేసుకోండి అని. ఏంటి ఆ స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలి ఫస్ట్, పర్మిషన్ క్యాన్సిల్ చేయాలి దానికి ఫస్ట్. అట్ట ఎట్లా పెడతారండి డైరెక్ట్గా వచ్చి ఓటు హక్కు నమోదు చేసుకుని ఏపీలోకి ఓటు హక్కు చేయమని తెలంగాణలో బోర్డు పెట్టడం ఏంది? సో ఇవి ఇటువంటివన్నీ అడ్డుకట్ట వేయండి, అక్కడున్న వాళ్ళని మళ్ళీ ఓటు హక్కు కల్పించి దొ దొడ్డిదారిలో ఆంధ్రప్రదేశ్లోకి రప్పించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వాళ్ళ వర్షన్. ఇవన్నీ డెఫినెట్లీ ప్రజాస్వామ్యానికి ప్రమాదమే. బెంగళూరులో ఉన్న వాళ్ళు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పోయి నమోదు చేసుకొని, చెన్నైలో ఉన్న వాళ్ళు మళ్ళీ అక్కడికి పోయి నమోదు చేసుకొని, మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు పోయి అక్కడికి పోయి, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికి పోయి, ఏంటి ఇదంతా?
ఏమో తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓట్లు నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షలు ఉన్నట్టు ఆధారాలు కూడా ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నమోదు చేస్తున్నారట, ఇప్పుడు బోర్డులు పెడుతున్నారు. మరి అటువంటివన్నీ ఎంకరేజ్ చేస్తే ఇంకా ఓ పది లక్షల ఓట్లకు పోవాలా? అప్పుడంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ అక్కడికి పోయి ఓట్లేసి వాళ్ళు డిసైడ్ చేయాలా? ఏంటో ఇదంతా. సో పైపెచ్చు మళ్ళీ ఇటు టీడీపీ ఏమో ఢిల్లీ వరకు వెళ్ళి ఫిర్యాదు చేసే చంద్రబాబు పోతున్నాడు. దాని మీద కూడా అన్నారు, తన తాను చేసే పనులన్నీ కూడా మరొకరి మీదకి నెట్టేయడం కోసం ఈ పెద్ద మనిషి ఢిల్లీకి పోతున్నాడు అంటున్నారు నిన్న మంత్రులు కూడా. ఆయన చేసే తప్పులు వేరే వాళ్ళకి నెట్టే వేరే వాళ్ళ మీదకి నెట్టేయడం కోసం దొంగే దొంగ దొంగ అన్నట్లుంది ఆయన వ్యవహారము అని. మరి ఎలక్షన్ కమిషన్ వీటి మీద సీరియస్గా దృష్టి పెట్టాలి. సీరియస్గా దృష్టి పెట్టి అడ్డుకట్ట వేయకపోతే ఇంక ఇంక ఇంకేముంటుంది?